ఏలూరు జిల్లా ఎన్నికల అధికారి గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ ప్రసన్న వెంకటేష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు డిపిఆర్ఓ గారు శ్రీ రామచంద్రరావు గారు, డిపిఓ గారు నేను స్వీప్ యాక్టివిటీస్లో భాగంగా మన జిల్లాలో ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరితో కూడా ఎన్నికలకు సంబంధించి నియమావళి, ముఖ్యంగా ఫేక్ న్యూస్, పెయిడ్ న్యూస్కి సంబంధించి మార్గదర్శకాలు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన మార్గదర్శకాల మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా సోదరులకు ఈ విషయాలన్నీ తెలిసినప్పటికీ కానీ ఒక ఫేక్ న్యూస్ అయినా మనకి ఈ రోజుల్లో ఓటర్స్ని చాలా తొందరగా ప్రభావితం చేయగలదు. దాని ద్వారా మరి తప్పుడు నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉంటుంది అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రెండు వేల నాలుగు నామ్స్ కానీ, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన నామ్స్ని ఈరోజు ప్రధానంగా ఈ సదస్సులో చర్చించడం జరిగింది. అలాగే మనకి ఎంసీఎంసీ ఒకటి ఉంది, మనకి Media Certification and Monitoring Committee అని చెప్పి, ఈ ఎంసీఎంసీ ద్వారా ఎవరైతే కమిటీ మెంబర్స్గా ఉంటారో ఈ ఫేక్ న్యూస్ కానీ లేక మనకి పెయిడ్ న్యూస్ కానీ కంటిన్యూగా మానిటర్ చేస్తూ ఎన్నికలలో నిలబడే వ్యక్తి ఎక్స్పెండిచర్స్ను స్క్రూటినీ చేయడానికి అది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఏదైనా సరే మనకి ఒక రిలీజియస్ యాక్టివిటీస్లో కానీ, లేక మనకి యాంటీ సోషల్ యాక్టివిటీస్లో కానీ, లేక మనకి నేషనల్ రా మనకి దేశానికి సంబంధించి భద్రతా విషయాలు లోపాలు ఎత్తి చూపే విషయంలో కానీ, సో ఇటువంటివి ఫేక్ న్యూస్ కానీ లేక మనకి పెయిడ్ న్యూస్, అడ్వర్టైజ్మెంట్ న్యూస్ అన్ని కూడా ప్రభావితం చేయకూడదు అన్న మార్గదర్శకాలను కూడా ఈరోజు సదస్సులో చెప్పడం జరిగింది. అలాగే మనకి ఎన్నికలకి సంబంధించి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్, ఎన్నికల ప్రవర్తన నియమావళిలోని మీడియా సోదరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యం వాళ్ళు ఏ విధంగా తమ విధులను నిర్వహించాలి, అలాగే జిల్లా యంత్రాంగానికి ఎన్నికల విధులు ఫ్రీ అండ్ ఫెయిర్గా జరిగే విధంగాను, అలాగే ఎథికల్ ఓటింగ్స్ అంటే ఓటర్స్ టర్న్అవుట్ పెంచే విధంగా ఎథికల్ ఓటింగ్ జరిగే విధంగా, ఎన్నికలలో మద్యం కానీ నగదు కానీ ప్రభావితం లేకుండా స్వతంత్రంగా ఓటర్ అన్న వ్యక్తి నిర్ణయం తీసుకొని ఓటు వేసే విధంగా జరగాలని చెప్పి మీడియా వాళ్ళ సహకారం కూడా ఈ సదస్సులో కోరుతూ, ఏదేమైనా జిల్లాలో రానున్న ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగడానికి, ప్రజాస్వామ్య బద్ధంగా మనకి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరగడానికి మీడియా సహకారం చాలా అవసరం కాబట్టి ఈరోజు కలెక్టర్ గారు ప్రసన్న వెంకటేష్ గారి ఆదేశాల మేరకు ఈ సదస్సులో బాగా మిమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అన్ని విషయాల్ని కూడా సవివరంగా వివరించడం జరిగింది.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.